హాయ్ అండి, నమస్తే అందరికి, welcome to my channel. మీ ముందుకి మంచిగా నూట అరవై గజాలలో కట్టినటువంటి ground floor two B H K independent house, చాలా చాలా అందమైన ఇల్లు, మంచి ప్లానింగ్ తో కట్టినటువంటి ఇంటి ముందుకు అయితే మేము వచ్చేసాను. ఇది వచ్చేసరికి ఒక ప్రమోషన్ వీడియో కావడం వల్ల ఈ వీడియోలో సమ్ డైరెక్ట్ ఓనర్ నెంబర్ అయితే ప్రొవైడ్ చేస్తాను. ఈ హౌస్ విజిట్ చేయాలన్నా మిగిలిన ఏ ఇతర వివరాలు తెలుసుకోవాలనుకున్నా డైరెక్ట్ ఓనర్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. అలాగే మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ విజిట్ చేస్తుంటే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ అయితే ట్యాప్ చేసి పెట్టుకోండి. రెగ్యులర్ గా నేను పెట్టే అప్డేట్స్ మీకు త్వరగా రీచ్ అవుతుంటాయి.
Audio Jungle.
అలాగే ఇది ఓన్ డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీ కాబట్టి మీరు ఎలాంటి సర్వీస్ ఛార్జెస్ కానీ కమిషన్స్ కానీ ఇవ్వాల్సిన అవసరం అయితే ఉండదు. ఇక లేట్ చేయకుండా మనం హౌస్ మొత్తం అయితే చూసేద్దాం. చూస్తున్నారు కాండి, హౌస్ ఎలివేషన్ మొత్తం చూస్తున్నారుగా, బ్యూటిఫుల్ గా అయితే ఉందన్నమాట. మంచి ప్లానింగ్ తోటి ఎక్కడ ఎయిర్ క్రాక్స్ కూడా లేవు, మంచి క్వాలిటీ తోటి అయితే కన్స్ట్రక్షన్ చేశారు. ఈ హౌస్ ముందు వచ్చేసి మనకి ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్ అయితే ఉంటుంది అనమాట. ఈ హౌస్ వచ్చేసరికి వెస్ట్ ఫేసింగ్ లో ఉంటుంది. ఈ హౌస్ చూస్తున్నారుగా, మనం పార్కింగ్ లోకి అయితే ఎంటర్ అయిపోతున్నాము. మనకి ఈజీగా ఒక బిగ్ స్పెడా సెడాన్ కార్ అయితే పార్క్ చేసుకోవచ్చు అనమాట. ఫార్చునర్ లాంటి పెద్ద కార్ కూడా మనం ఇక్కడైతే ఈజీగా అయితే పార్క్ చేసుకోవచ్చు. చాలా స్పేషియస్ గా ఉంది. అలాగే ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి పైనకి స్టేర్స్ అండి, మొత్తం గ్రానైట్స్ తోటి అయితే డిజైన్ చేశారు, విత్ స్టీల్ రైలింగ్ అయితే ప్రొవైడ్ చేశారు. ఇక్కడ చూసుకున్నట్లయితే ఒక చిన్న వాష్రూమ్ అయితే వాష్ ఏరియా అయితే ప్రొవైడ్ చేశారు అనమాట. ఇక ఇక్కడ మనకి పార్కింగ్ మొత్తం గ్రానైట్ తో డిజైన్ చేశారు. అలాగే మనకి పార్కింగ్ పైన వచ్చేసరికి fall ceiling with L E D lights తోటి అయితే డిజైన్ చేశారు. అలాగే ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి మొత్తం టైల్స్ తోటి గోల్డ్ కలర్ లైనింగ్ తోటి ఫినిషింగ్ అయితే ఇచ్చారు. ఇది వచ్చేసరికి మనకి మొత్తం మెయిన్ డోర్ వచ్చేసి టేక్ వుడ్ తోటి అయితే డిజైన్ చేశారనమాట. చూస్తున్నారుగా, చాలా బ్యూటిఫుల్ గా అయితే డోర్స్ కూడా ఫిట్ చేశారు. మంచి క్వాలిటీ మంచి సైజ్ తోటి అయితే డిజైన్ చేశారనమాట. ఇక మనం హౌస్ లోపలికి అయితే ఎంటర్ అయిపోయినట్లయితే చూస్తున్నారు అండి, ఇది మొత్తం హాల్ చూడండి ఎంత స్పేషియస్ గా మనకి చాలా అంటే చాలా స్పేషియస్ గా ఉంది. ఇది మొత్తం నూట అరవై గజాలలో కట్టారు. మనకి ఈ ప్లా ఈ హౌస్ కట్టినటువంటి ప్లాట్ డైమెన్షన్స్ వచ్చేసరికి twenty four into sixty dimensions తోటి అయితే మనకి కన్స్ట్రక్షన్ చేశారు. ఇది వెస్ట్ ఫేస్ అవడం వల్ల మనకి చాలా అంటే చాలా రూమ్ సైజులు కానీ ప్లానింగ్ కానీ చాలా మంచిగా చేసుకోవడానికి అయితే యూజ్ అయింది. ఇక ఈ హాల్ స్పేస్ లో ఉన్నటువంటి ఎగ్జాక్ట్ ఇదిగోండి చూస్తున్నారు కానీ ఇది వచ్చేసరికి టీవీ పాయింట్. టీవీ పాయింట్ చూ చూస్తున్నారు కదా, చుట్టూ వచ్చేసి మనకి ఫ్లవర్ పాట్స్ ఏమైనా డిజైన్ చేసుకోవడానికి, ఇక మన కింద కింద వచ్చేసరికి ఏమైనా ఊఫర్స్ లాంటివి సెట్ చేసుకోవడానికి ఇది వచ్చేసరికి మనకి గ్రానైట్ తోటి ప్లాట్ఫామ్ కూడా డిజైన్ చేశారు. మనకి బ్యాక్గ్రౌండ్ వచ్చేసి టైల్సింగ్ ఫినిషింగ్ తోటి అయితే ఇచ్చారు. ఇంకా ఇక్కడ చూసుకున్నట్లయితే ఎగ్జాక్ట్ గా ఆపోజిట్ లో చూస్తున్నారుగా మనకి పెద్ద సోఫా సెట్ వేసుకోవడానికి కూడా మంచి స్పేషియస్ గా హాల్ అయితే డిజైన్ చేశారనమాట. ఇక ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి యూపీవీసీ విండోస్ విత్ గ్రిల్స్ తోటి మనకి మంచిగా వెల్ ప్లానింగ్ తోటి అయితే డిజైన్ చేశారు. అలాగే ఇక్కడ వచ్చేసరికి నార్త్ డోర్ అండి. హాల్ నుంచి మనకి నార్త్ ఫేసింగ్ లో మనకి డోర్ అయితే ప్రొవైడ్ చేశారు. మనకి నార్త్ సైడ్ వచ్చేసరికి టూ అండ్ హాఫ్ ఫీట్ గల్లీ అయితే ప్రొవైడ్ చేశారు. ఇక ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ కూడా ఒక యూనిట్ ఇచ్చారండి, టీవీ యూనిట్. ఇక్కడ మనం ఇక్కడ పెట్టుకోవాలనుకున్నా అక్కడ పెట్టుకోవాలనుకున్నా సమ్ ఏదైనా మనం యూజ్ చేసుకునే విధంగా వెల్ ప్లానింగ్ అయితే చేశారు. ఇక దీని అనుకున్నటువంటి చిల్డ్రన్స్ బెడ్రూమ్ అయితే చూసేద్దాం రండి. చూస్తున్నారుగా ఈ చిల్డ్రన్స్ బెడ్రూమ్ మంచి స్పేషియస్ గానే వచ్చింది. మనకి కలర్స్ కూడా మంచి క్వాలిటీగా టూ కలర్ డబుల్ కోటింగ్ తోటి మంచి ప్రీమియం లుక్ తోటి అయితే డిజైన్ చేశారు. మనకి ఫాల్ సీలింగ్ చూస్తున్నారుగా, ఫాల్ సీలింగ్ ఎల్ఈడి లైట్స్ తోటి మంచిగా ఫ్లవర్ తోటి అయితే డిజైన్ చేశారనమాట. ఇక ఒక వాల్ కి వచ్చేసి మనకి ఒక మంచి green colour and yellow combination తోటి ఒక కలర్ తోటి వాల్ కి అయితే పెయింట్ అయితే వేయడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్లయితే ఇది వచ్చేసరికి ఈస్ట్ ఫేస్ డోర్ అండి. ఇది వచ్చేసరికి మనకి three and half feet east east side ఉన్నటువంటి గల్లీ అనమాట. ఇక్కడ చూసుకున్నట్లయితే బోర్ పాయింట్ అయితే ఇచ్చారనమాట ఈశాన్యం కార్నర్ లో. మనకి ఇది వచ్చేసరికి అబౌవ్ ఫైవ్ హండ్రెడ్ ఫీట్స్ అయితే వేయడం జరిగింది. అలాగే ఇక్కడ వాటర్ వాటర్ సంప్ కెపాసిటీ కూడా మనకి above five thousand litres capacity కలిగినట్టు వాటర్ సంప్ కూడా డిజైన్ చేశారు. అలాగే ఇక్కడ చూసుకున్నట్లయితే ఒక చిన్న కామన్ వాష్ ఏరియా ప్రొవైడ్ చేశారు. అలాగే మనకు వచ్చేసరికి ఇదిగోండి చూస్తున్నారుగా ఒక ఇండియన్ కమోడ్ తోటి బాత్రూమ్ అయితే డిజైన్ చేశారనమాట మనకి ఈస్ట్ సైడింగ్ లో. ఇక మనం కిచెన్ అయితే చూసేద్దాం పదండి. ఇక అక్కడ చూసుకున్న చిల్డ్రన్స్ బెడ్రూమ్ అయిపోయింది కానీ దీని పక్కనే ఉన్నటువంటి ఇదిగోండి చూస్తున్నారు ఇది వచ్చేసరికి ఓపెన్ కిచెన్. ఓపెన్ కిచెన్ చాలా అంటే చాలా స్పేషియస్ గా ఉంది. ఒక నలుగురు ఐదుగురు కూడా ఈజీగా వర్క్ చేసుకోవచ్చు అనమాట. మనకి కిచెన్ ప్లాట్ఫామ్ మొత్తం గ్రానైట్ తోటి అయితే డిజైన్ చేశారు. చిన్న సెల్ఫ్ అయితే ప్రొవైడ్ చేశారు. అలాగే మనకి టైల్స్ ఫినిషింగ్ అయితే ఇచ్చారనమాట. యాజ్ వాస్తు ప్రకారం మనకి ఇక్కడ వచ్చేసి సమ్ గ్యాప్ అయితే ప్రొవైడ్ చేసి మనకి ఇక్కడ వచ్చేసరికి మనకి పూజ రూమ్ కూడా డిజైన్ చేశారు. ఇక్కడ వచ్చేసరికి ఒక మనిషి అయితే కూర్చొని ఈజీగా అయితే పూజ చేసుకోవచ్చు. ఇంకా ఈ స్పేస్ చూసుకున్నట్లయితే అనేది మనం డైనింగ్ సెక్షన్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు. అలాగే మనకి ఇక్కడ హ్యాండ్ వాష్ చేసుకోవడానికి వాష్ బేసిన్ కూడా ఇక్కడ ప్రొవైడ్ జరిగింది, ప్రొవిజన్ కూడా ఇచ్చారనమాట. ఇక్కడ చూసుకున్నట్లయితే ఇది ఒక కామన్ బాత్రూమ్ అండి. ఇది వచ్చేసరికి మనకి వెస్ట్రన్ ఇండియన్ కమోడ్ తోటి అయితే డిజైన్ చేశారు. ఇక మనకి గ్రౌండ్ వచ్చేసి మనకి యాంటీ స్కిడ్ టైల్స్ అయితే ప్రొవైడ్ చేశారు. అలాగే మనకి ఇది కొంచెం చూస్తున్నారుగా మనకి యాంటీ డస్ట్ వాటర్ లాంటివి నిలబడకుండా ఉండేటువంటి టైల్స్ అయితే డిజైన్ చేశారు. ఇక మనం మాస్టర్ బెడ్రూమ్ అయితే చూసేద్దాం రండి. చూస్తున్నారుగా మంచి క్వాలిటీ తోటి ఎక్కడ కాంప్రమైజ్ అవ్వకుండా వెల్ ప్లానింగ్ తోటి మనకి హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. ఇక మనం మాస్టర్ బెడ్రూమ్ లోకి అయితే పోయాము. ఒక చూస్తున్నారు ఒక కింగ్ సైజ్ బెడ్ అయితే ఈజీగా ప్లేస్ చేసుకోవచ్చు. అలాగే ఇక్కడ చూస్తున్నారుగా మనకి బీరువా ప్రొవిజన్ ఇచ్చారు. అలాగే మనకి కబోర్డ్స్ ఫిక్స్ చేసుకోవడానికి సెల్ఫ్లు కూడా డిజైన్ చేశారు. అలాగే వాల్ కి వచ్చేసరికి ఒక ప్రెజెంటెడ్ కలర్స్ తోటి అయితే డిజైన్ చేశారు. అలాగే మనకి వచ్చేసి fall ceiling with L E D lights తోటి అయితే ప్రొవైడ్ చేశారు. అలాగే దీంట్లోకి వచ్చేసరికి మనకి అటాచ్డ్ బాత్రూమ్ అండి. ఇది వచ్చేసరికి మనకి వెస్ట్రన్ కమోడ్ తోటి అయితే డిజైన్ చేస్తారనమాట. ఇక చూసారు కాబట్టి ఇది వచ్చేసరికి మనకి డోర్స్ కూడా మంచి క్వాలిటీ ప్రీమియం డోర్స్ అయితే మెయింటైన్ చేశారు. ఇక ఈ హౌస్ మొత్తం చూసారు కాబట్టి ఈ హౌస్ ఎగ్జాక్ట్ గా ఎక్కడుంది, ప్రైస్, ఇతర వివరాలు పూర్తిగా అన్ని విషయాలు తెలుసుకుందాం పదండి. చూసారు కండి హౌస్ మొత్తం మంచి క్వాలిటీ తోటి వెల్ ప్లానింగ్ తోటి మంచిగా డిజైన్ చేసి ఈ హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. మనకి ఒక మంచి ఫ్యామిలీకి చాలా అంటే చాలా అందంగా బ్యూటిఫుల్ గా డిజైన్ చేసి మంచిగా ఉండడానికి వెల్ ప్లానింగ్ అంటే ఉందైతే. ఇక ఈ హౌస్ ఎగ్జాక్ట్ లొకేషన్ చూసుకున్నట్లయితే మనకి హయత్ నగర్ కి బస్ స్టాప్ కి మనకి కేవలం two and half to three kilometers దూరంలోనే, కేవలం ఒక five to six minutes distance లోనే మనకి మునగనూరులో మనకి హౌస్ అయితే అవైలబుల్ లో ఉంది. అలాగే ఈ హయత్ నగర్ బస్ స్టాప్ నుంచి మనకి బ్రాహ్మణపల్లికి వెళ్ళేటువంటి హండ్రెడ్ ఫీట్ మెయిన్ రోడ్ ఏదైతే ఉందో ఆ రోడ్డుకు వచ్చేసి కేవలం ఒక త్రీ హండ్రెడ్ మీటర్స్ దూరంలోనే మనకు వాకబుల్ డిస్టెన్స్ లోనే మనకి గ్రోసరీస్ అయినా మనకి వెజిటేబుల్స్ అయినా ఏవైనా మనకి చాలా అందుబాటులో మనకు నడుచుకుంటూ వెళ్ళైతే తీసుకొని వచ్చే అవకాశం అయితే ఉందన్నమాట ఈ హౌస్ కి. ఇక ఈ హౌస్ అండర్ తుర్కయాంజాల్ మున్సిపాలిటీలో మునగనూరులో ఈ హౌస్ అయితే అవైలబుల్ లో ఉంది. ఇక ఈ హౌస్ యొక్క ధర విషయానికి వచ్చేసరికి అండి మనకి వెరీ రీజనబుల్ ప్రైస్ అయితే చెప్తున్నారు. ఇది వచ్చేసరికి ఎయిటీ ఎయిట్ ల్యాక్స్. ఇది ఫైనల్ ప్రైస్ కూడా కాదండి. మీరు కనుక హౌస్ విజిట్ చేసి నచ్చితే డైరెక్ట్ బిల్డర్ తోనే మాట్లాడుకుంటే మీకు తప్పకుండా నెగోషియబుల్ అయితే ఉంటుంది. ఈ బ్యాంకుకి వచ్చేసరికి అప్ టు మనకి eighty percent bank loan facility కూడా అయితే అవైలబుల్ ఉందన్నమాట. ఏ వెరీ క్లియర్ ప్రాపర్టీ. ఈ హౌస్ కి సరౌండింగ్స్ లో ఎక్కడ హైడ్రా ఇష్యూస్ కానీ, ఎలాంటి ప్రొహిబిటెడ్ సర్వే నెంబర్స్ కానీ ఎలాంటి ఇష్యూస్ అయితే లేవు. చాలా అంటే చాలా clear property. Within fifteen days లోనే మీకు ఏ బ్యాంక్ నుంచి అయినా, నేషనలైజ్డ్ బ్యాంక్ నుంచి అయినా మనకి లోన్ అప్రూవల్ అయితే చాలా అంటే చాలా ఈజీగా అయితే వచ్చేస్తుంది. ఈ హౌస్ యొక్క సరౌండింగ్ హైలైట్ లొకేషన్స్ వచ్చేసరికి మనకి హయత్ నగర్ బస్ స్టాప్ కేవలం five minute five to six minutes లో అయితే రీచ్ అయిపోవచ్చు. అలాగే మునగనూరు మెయిన్ రోడ్కి వచ్చేసరికి ఒక త్రీ హండ్రెడ్ మీటర్స్ లోనే ఉంది. అలాగే మనకి Adibatla T C S company, Rangareddy collectorate office, iPhone manufacturing unit, Ancon logistic park, Tata aerospace వీటన్నిటికి వచ్చేసి కేవలం ఫిఫ్టీన్ మినిట్స్ లో అయితే మనం అయితే రీచ్ అయిపోవచ్చు అనమాట. అలాగే ఎల్బీ నగర్ మెట్రో స్టేషన్ కి కేవలం ఒక ట్వెల్వ్ టు థర్టీన్ మినిట్స్ లో మనం ఇక్కడ నుంచి అయితే రీచ్ అయిపోవచ్చు. అప్రాక్సిమేట్లీ ఒక seven and half to eight kilometers దూరంలో మనకి ఎల్బీ నగర్ మెట్రో స్టేషన్ కూడా అవైలబుల్ లో ఉందన్నమాట. మనకి విజయవాడ హైవేకి చాలా దగ్గరలో మంచి ప్రైమ్ లొకేషన్ లో ఈ హౌస్ అయితే ఉంది. మనకి ఇలాంటి హౌస్ కోసం చూస్తున్న వాళ్ళు తప్పకుండా ఈ వీడియోలో కనిపిస్తున్నటువంటి బిల్డర్ కాంటాక్ట్ ఓనర్ నెంబర్కి అయితే కాల్ చేసేసేయండి. వాళ్ళే దగ్గరుండి హౌస్ విజిట్ చేపిస్తారు. నచ్చితే డైరెక్ట్ వాళ్ళతో అయితే కూర్చొని ప్రైస్ వివరాలు, ఇతర వివరాలు కూడా క్లియర్ గా అయితే మాట్లాడుకోవచ్చు. డాక్యుమెంటేషన్ పరంగా కూడా ఎటువంటి ఇష్యూస్ లేవు. ఎవ్రీథింగ్ అన్ని డాక్యుమెంట్స్ అయితే ప్రొవైడ్ చేస్తారనమాట. ఇక ఇలాంటి ప్రాపర్టీస్ రెగ్యులర్ గా నేను మీ ముందుకు తీసుకొస్తూనే ఉంటాను. అవన్నీ మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే ఈ ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ ఆన్ చేసి పెట్టుకున్నట్లయితే నేను ఎప్పుడైతే వీడియో అప్లోడ్ చేస్తానో వెమ్మటే అది మీకైతే నోటిఫికేషన్ ద్వారా అయితే చేరుతుంది. అలాగే మీరు మీ నుంచి నేను కోరుకునేది ఏంటంటే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి. అలాగే ఇలాంటి హౌసెస్ ఎవరైనా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ చూస్తుంటే ఓపెన్ ప్లాట్స్ అయినా, ఇన్వెస్ట్మెంట్ ప్లాట్స్ అయినా, హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి రెడీ టు కన్స్ట్రక్షన్ ప్లాట్స్ కోసమైనా మనకి తుర్కేంజాల్లో కానీ, బ్రాహ్మణపల్లిలో కానీ, రాగన్నగూడ, మన్నెగూడ, నాదర్గుల్, అలాగే మునగనూరు, తొర్రూరు ఈ ఏరియాలలో మన దగ్గర ఓపెన్ ప్లాట్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయి. దానికి సంబంధించి కింద కనిపిస్తున్నటువంటి ప్రమోషన్ నెంబర్కి కూడా కాల్ చేయొచ్చు. అలాగే ఆ ప్రాపర్టీస్ వచ్చేసి మేమైతే మేమైతే తప్పకుండా మేము చూపించడానికి అయితే ప్రయత్నం చేస్తాము. అలాగే యాజ్ పర్ మార్కెట్ ప్రకారం కమిషన్ అయితే తీసుకోవడం జరుగుతుంది. అలాగే ఇదే విధంగా మీ హౌస్ ని కనుక ఏదైనా మీ ప్రాపర్టీని ప్రమోట్ చేయించుకోవాలనుకుంటే కింద కనిపిస్తున్నటువంటి ఈ ప్రమోషన్ నెంబర్కి అయితే కాల్ చేయండి. ఇదే విధంగా మంచిగా మీ మీ యొక్క అందమైన ప్రాపర్టీని కూడా బ్యూటిఫుల్గా అయితే డిజైన్ చేసి మనము ప్ర- మన ఛానల్ ద్వారా ప్రమోషన్ అయితే చేయడం జరుగుతుంది. ఇక ఇలాంటి ప్రాపర్టీస్ రెగ్యులర్గా మేము ముందుకు తీసుకొస్తున్నాం అంటాను. మరొక మంచి ప్రాపర్టీతో మేము ముందుకైతే వచ్చేస్తాను. అప్పటి వరకు సెలవు. Thanks for watching. Have a nice day.